హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు తరుణ్ యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, ఈ పక్షికి పాపం ఎక్కడ గూడి లేక లేకపోతే ఒంటరితనం అలవాటు అయిపోయో ఎక్కడ గూడెట్టుకోకుండా, చెట్ల మీద గూడెట్టుకుంటాయి కదా, అలా ఎట్టుకోకుండా పాపం డైలీ ఇగో ఆ ప్లే ఈ ప్లేస్లో పడుకుంటుంది ఫ్రెండ్స్. పాపం ఆ ప్లేస్లో అక్కడ పడుకుంటుంది డైలీ. దాన్ని బాగా చూడలేక నేను దానికి బయటికి వెళ్ళి ఒక గూడి కొనుక్కొని వచ్చి అక్కడ పెట్టాను. పెడితే అది అలవాటు లేకుంటే అక్కడ జాగ్రత్త కదా, అందుకని అలవాటు చేద్దామని అక్కడ ఉన్నదాన్ని పట్టుకొని ఈ గూట్లో వేసాను. గూట్లో వేసి దీనికి అలవాటు చేస్తున్నాను. ఈ పని మీకు నచ్చుంటే, నేను అలా చేయడం కరెక్ట్ అంటే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. పాపం చూసారా, వర్షానికన్నా దేనికన్నా ఆగ ఆగేటట్లు చేద్దామని మంచిగా దీనికి ఇలాగా పెట్టాను. గూడి జస్ట్ కొన్నాను బయట బయటికి వెళ్ళి దానికోసమే పాపం. ఎందుకంటే మనము నోరుంది, డబ్బులు ఉన్నాయి, పని చేసుకోగలం, సంపాదించుకోగలం. అది ఏం చేయగలదు, అది గూడు ఎట్టుకోగలదు. కానీ మరి దాని ఒంటరితనం మరి ఏంటో, మా ఇల్లు అంత నచ్చిందో ఆ గోడ అక్కడే పడుకుంటుంది. దానికి కూడా ఒక ఇల్లు కొందామా, దానికి కూడా ఒక గూడు పెడదామని ఇక్కడ పెట్టాను. చూడండి ఎంత బాగుందో, చక్కగా ఎలా ఉందో, పెంచుకునే పక్షిలా ఉంది. కానీ పెంచుకునే పక్షి కాదు, మార్నింగ్ వదిలేస్తాను. అంటే నైట్ ఓన్లీ ప పడుకోవడానికి అక్కడ కరెక్ట్గా లేదని దీన్ని గూడు తెచ్చి గూడులో పెట్టాను. మార్నింగ్ వదిలేస్తాను వదిలేస్తాను ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, ఉంటాను.